నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పులిగిల్ల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ రెబల్ సర్పంచ్ అభ్యర్థి బండారి స్వప్నరాములు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మాట్లాడుతూ మన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని అన్నారు.
కదా, రేపు గతంలో రేపు వచ్చిన గెలిచిన తర్వాత ఊరి అభివృద్ధి గురించి ఇక్కడ గ్రామంలో ఉండి ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు? రెబల్గా మీరు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వట్లేదు కదా, రెబల్గా చేస్తున్నారు కాబట్టి మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
మేము గ్రామ అభివృద్ధి గురించి ఒక ప్రణాళిక అనేది, మేనిఫెస్టో అనేది రూపొందించుకున్నాము. దాంట్లో మొదటగా విద్యకు ప్రాధాన్యం ఇస్తున్నాము. యువకులకు ఇన్ని రోజుల నుంచి లైబ్రరీ లేదు కాబట్టి లైబ్రరీని తక్షణమే ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా స్కూల్లో ఏ విధంగా సదుపాయాలు లేవో డిజిటల్ లైబ్రరీతో సహా టీచర్ల నియామకం కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వైద్యానికి పెద్దపీట వేస్తున్నాము. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని ప్రభుత్వ పథకాలను ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో అందరికీ ప్రతి ఒక్క చివరి వ్యక్తికి తీసుకువచ్చి ఈ ఊరిని అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీ అందరి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు తీసుకొస్తాను. రెబల్గా ఉండి రానున్న రోజుల్లో రెబల్గా ఉండి గెలిచిన తర్వాత ఊరిని ఎలా అభివృద్ధి చేస్తారు? మీరు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? మీ చిన్న వయసులో ఏమైనా స్టడీ చేసింది పర్పస్లో మీరు చదువుకున్న వ్యక్తి బయట పోయి బతుకుతున్నారు, ఊర్లో ఎట్లా ఆశీర్వాదం ఇస్తారు మిమ్మల్ని, ఏ విధంగా ముందుకెళ్తారు?
అయితే ముందుగా మనం ప్రతి ఒక్కరూ ఏమనుకుంటామంటే, నేను చదువుకున్నా, నా కుటుంబం బాగుంటే, మా కుటుంబం బాగుంటే సరిపోతుందనే ఆలోచన అందరికీ ఉంటుంది. అలా కాకుండా ఈ ఊరు మొత్తం, ఈ గ్రామం మొత్తం నా కుటుంబం అని నేను భావిస్తున్నాను. గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి అభివృద్ధి ధ్యేయంగా ఇప్పుడు ఉన్న వ్యక్తులు అందరినీ పరిశీలించండి. దాంట్లో మేమే విద్య పరంగానైనా సరే, సామాజిక స్పృహ పరంగానైనా సరే, సమస్యలను పరిష్కరించే దిశగానైనా సరే, ఎలాంటి విషయంలోనైనా మేమే మెరుగ్గా ఉన్నామని మేము భావిస్తున్నాము. ప్రజలందరూ, యువకులందరూ ఇదే విషయాన్ని ప్రతిసారి యువకులు సర్పంచ్ కావాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది, చదువుకున్న వాళ్ళు కావాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. కాబట్టి మేము ఇదే దీన్ని ముందుకు తీసుకెళ్ళి గెలిచి ఊరు అభివృద్ధిని చేస్తాము. ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సహకారంతోనే ఊరిని అభివృద్ధి చేస్తాము. అవసరమైతే మన మంత్రి కోమటిరెడ్డి గారిని, అవసరమైతే రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ గ్రామాన్ని తీసుకొచ్చి, ఎందుకంటే ఈ గ్రామము చాలా పోరాటాలకు పెట్టిన పేరు కాబట్టి మేము కంపల్సరీ ఈ ఊరిని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. మా నాయన వార్డు మెంబర్గా పోటీ చేశారు. గతంలో 1-2 సార్లు వార్డు మెంబర్గా గెలిచి గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా అభివృద్ధి చేశాడు. అదేవిధంగా మా అమ్మగారు కూడా మన 10వ వార్డు బాలనగర్ వార్డులో గెలిస్తే ఆమె కూడా అక్కడ అభివృద్ధిని చేయడం జరిగింది. ఊర్లో ఎవరినైనా చెప్తారు, మా నాన్న బండారి మైసయ్య ప్రతి ఇంట్లో సమస్య వచ్చినా ప్రతి ఒక్కరికి వెళ్ళి ఒక పెద్ద మనిషిలాగా పంచాయతీని తీర్మానం చేసి సమస్యను పరిష్కరించి అందరికీ తల్లో పేన్లాగా ఉన్నాడు, తల్లో నాలుకలాగా ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్న.
పేరు పేరున నమస్కారములు. నా పేరు బండారి స్వప్న, గ్రామం పులిగిల్ల, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను పులిగిల్ల గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉన్నత చదువులు చదివి మీ ముందుకు వస్తున్నాను. సో మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించగలుగుతారా అనుకుంటున్నాను.
ఆ ఓటు ఒక్క అమూల్యం.
మళ్ళీ స్టార్ట్ చేయాలా? ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు బండారి స్వప్న, గ్రామం పులిగిల్ల, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను పులిగిల్ల గ్రామం తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా నేను మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును మాకు వేయగలరని మనవి చేసుకుంటున్నాను.
పులిగిల్ల గ్రామ ప్రజలందరికీ నమస్కరించి తెలియజేస్తున్నాను. నా పేరు బండారు రాములు, మా భార్య పేరు బండారు సప్న. మేము విద్యావంతులుగా పులిగిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ రెబల్ నుంచి పోటీ చేస్తున్నాను.
చెప్పు.
మమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఊరిలో సమస్యల మీద పట్టున్న వ్యక్తిగా ప్రతి ఒక్క సమస్యను అధికారుల వద్దకు, రాజకీయ నాయకుల వద్దకు తీసుకువెళ్ళి సమస్యలన్నీ పరిష్కరిస్తాను. మమ్మల్ని ఒకవేళ మీరు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఊరి అభివృద్ధిని సాధిస్తానని తెలియజేసుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో కూడా ఊరి అభివృద్ధిని చేస్తానని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.